బడ్జెట్లో గ్రామ స్థాయి అభివృద్ధికి పెద్దపీట వేసిన టిడిపి బడ్జెట్పై సలహాలు సూచనలు చేయాల్సిన కౌన్సిల్ స్థాయి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ చులకనగా మాట్లాడడం సరికాదన్నారు మంత్రి కొండపల్లి. విజయనగరం జిల్లా గజపతినగరం టిడిపి పార్టీ కార్యాలయంలో మంత్రి కొండపల్లి శ్రీనివాస్ నియోజకవర్గ స్థాయి క్లస్టర్ సమావేశం ఏర్పాటు చేశారు. రాష్ట్ర బడ్జెట్లో గ్రామ స్థాయి అభివృద్ధికి పెద్దపీట వేయడం చాలా సంతోషదాయకమన్నారు. ప్రభుత్వం చేపడుతున్న యువతతో పాటుగా రైతాంగానికి పెద్దపీట వేస్తుందన్నారు. సంక్షేమంతో పాటుగా అభివృద్ధే లక్ష్యంగా కార్యక్రమాలు చేపడుతున్నామన్నారు. రాష్ట్రంలో గ్రామ స్థాయిలో ఉపాధి మరియు అభివృద్ధే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుందని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు.
కొత్త ఆలోచన తీసుకొచ్చి ఎంటర్ప్రినర్స్ అంటే వ్యాపారస్తులకి పెట్టే సదుపాయాలు కల్పించడానికి కూడా నాకు అవకాశం ఇచ్చారు. సో అది కూడా పెద్ద ఎత్తున ఈ రాష్ట్ర ప్రభుత్వం పనిచేయడానికి సిద్ధంగా ఉంది. మరి అంతేకాకుండా ప్రతి డిపార్ట్మెంట్లో విద్యా వ్యవస్థను కూడా పునర్మాపు ఆస్తులు తాకట్టు పెట్టి వెల్ఫేర్ చేశారు. ఈరోజు అభివృద్ధితో పాటు వెల్ఫేర్ చేయాలి, మనం అభివృద్ధి చెందాలి. ఈరోజు మనం చూస్తున్నాం పదివేలు జీతం దేనికి సరిపోవట్లే. పదివేలు జీతంతో సరిపోవాలంటే దానికి కావాల్సిన లైఫ్ స్టైల్ కూడా మనం క్రియేట్ చేయాలంటే మీ తాలూకు ఆర్థిక అభివృద్ధి కూడా పెరగాలి. ఆర్థిక అభివృద్ధి ఎప్పుడు వస్తుంది? మీకు అవకాశాలు వచ్చినప్పుడు. అవకాశాలు కల్పించడానికి ప్రభుత్వం కూడా కొంత డబ్బులు మార్కెట్లో రిలీజ్ చేయడానికి కూడా కొత్త ప్రతిపాదనలు చేస్తుంది. సో ఖచ్చితంగా రానున్న కాలంలో యువతకు మంచి భవిష్యత్తు వచ్చేలాగా, ప్రతి రైతుకి కూడా ఒక మంచి అవకాశం వచ్చే, అంటే రైతులకు కూడా కొత్త ఒరవడి తీసుకొచ్చే విధానం కూడా తీసుకొస్తున్నారు. వాళ్ళు పండించే పంటని ఏ రకంగా అమ్మితే వాళ్ళకి ఎక్కువ లాభం వచ్చే సాటికి లాభసాటిగా ఉండేలా కూడా ప్రభుత్వం పనిచేస్తుంది. ఇవన్నీ కూడా బడ్జెట్లో విశ్లేషించి చెప్పడానికి మీకు చెప్పడానికి అవ్వదు, కానీ ఇవన్నీ ఏంటంటే కొన్ని పాయింట్లు మనకి ఏదైతే అవసరం అది చెప్తున్నాను. ఇవన్నీ కూడా మంచి సదుద్దేశంతో ఉన్నాయి. అయితే ఈ బడ్జెట్ అంతా అయిపోయిన తర్వాత మనకి ప్రతిపక్ష నాయకులు ఎప్పుడూ లే అంటే ఎప్పుడూ చేసేదే, వాళ్ళు కూడా ఏదో అది లేదు ఇది లేదు ఇది లేదు అది లేదని చాలా చులకన మాట మాట్లాడడం చాలా వాళ్ళ తాలూకు విజ్ఞతగా వదిలేయాలి. ఎందుకంటే ఈరోజు రాష్ట్రాన్ని ఏ రకంగా మనకు అప్పచెప్పారో మనకు తెలుసు. ఏ రకం వాళ్ళు అమ్మ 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 ఒడి అని చెప్పి ప్రతి సంవత్సరం ఇచ్చామన్నారు. వాళ్ళు ఇచ్చింది మూడు సంవత్సరాలే, అందులో మూడు సంవత్సరాలు, అందులో కటింగ్ కొంతమందికి పదివేలు పన్నెండు వేలు పదకొండు వేలు వచ్చింది. ఇచ్చేది ఒకరికే, కానీ అందులో పూర్తిగా ఇవ్వలేదు. మరి అవన్నీ గుర్తుపెట్టుకొని మాట్లాడాల్సిన అవసరం వాళ్ళకే ఉంది. ఈరోజు బడ్జెట్ ఇంత భారీగా ఇంత ఆర్థిక లోటులో ఉన్నా సరే ఎలాగైనా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలన్న సదుద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రులు పనిచేస్తూ ఉంటే మీరు సలహాలు ఇవ్వడం మానేసి చులకన మాటలు మాట్లాడడం. ఈరోజు కౌన్సిల్ తాలూకా ప్రతిపక్ష నాయకుడు బొత్స సత్యనారాయణ ఆయన బడ్జెట్ సమావేశం అయిపోయిన వెంటనే ఒక ప్రతిపక్ష హోదాలో ఉన్నామని చెప్పి ఆయన ఏదో చులకన మాట్లాడారు. కానీ ఆయనకు కూడా తెలుసు ఈ బడ్జెట్ చాలా మంచి బడ్జెట్ అని, ప్రజలందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తారని ఆయనకి తెలుసు. కానీ ఏదో మాట్లాడాలి కాబట్టి ప్రతిపక్షం కింద ఉన్నాను కాబట్టి మాట్లాడుతున్నారు, కానీ ఆయనకు కూడా తెలుసు ఈ విజయనగరం జిల్లాలో ఖచ్చితంగా ఒక అభివృద్ధి బాట నడుస్తుంది. ప్రజలందరూ మెచ్చుకున్న ప్రభుత్వం ఇచ్చారని, అవకాశం ఇచ్చారని, ప్రభుత్వం ప- పట్ల, ప్రజల పట్ల ఈరోజు ఇక్కడ ఉన్న నాయకులు చిత్తశుద్ధితో పనిచేస్తున్న సంగతి ఆయనకి తెలుసు. ఇవన్నీ కూడా.